ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం ఇరవై ఆరు. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, మందిర ఆవరణంలో యిర్మీయా ప్రసంగము, దాని వలన కలిగిన ఫలితం మనం చూడొచ్చు. మందిర ఆవరణంలో యిర్మీయా ప్రసంగించుట, దాని వలన కలిగిన ఫలితం. మొదటి తొమ్మిది వచనాల్లో యిర్మీయా రాజుకు ప్రజలకు సుబోధ చేయుట. మొదటి వచనం, యోషియా కుమారుడును యూదా రాజునునగు యెహోయాకీము ఏలుబడి ఆరంభములో యెహోవా యొద్ద నుండి వాక్కు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చారు. యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నీవు మందిర ఆవరణంలో నిలిచి నేను నీకు ఆజ్ఞాపించు మాటలన్నిటినీ యెహోవా మందిరములో ఆరాధించుటకై వచ్చు యూదా పట్టణస్థులందరికీ ప్రకటింపుము. వాటిలో ఒక మాటైనను చెప్పక విడవకూడదు. యిర్మీయాకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై సెలవిచ్చింది. యోషియా కుమారుడైనటువంటి యెహోయాకీము ఏలుబడి ఆరంభంలో దేవుడి మాటలు చెప్పమన్నాడు. నీవు యెహోవా మందిర ఆవరణలో నిలిచి నేను నీకు ఆజ్ఞాపించు మాటలన్నిటినీ ఆ మందిరానికి ఆరాధించడానికి వచ్చేవారు అందరితో, అంటే యూదా పట్టణస్తులందరికీ ప్రకటించు. వాటిలో ఒక్క మాట అయినా చెప్పక విడవకూడదు. ప్రభు మాటలు మనం తేటగా చెప్పాలి. దేవుని మాటల్ని మనము దేవోక్తులుగా చెప్పాలి. పేతురు మొదటి పత్రిక మొదటి నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. పేతురు మొదటి పత్రిక నాలుగు పదకొండు. ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్టు బోధింపవలెను. మన బోధలో దేవుని మాటలు ఉండాలి. మన బోధలో దేవుని ఉపదేశం ఉండాలి. మన బోధలో దేవుని యొక్క వాక్యం ఉండాలి. మన బోధ మన సొంత మాటలు కాకూడదు. మన బోధ లౌకికమైనది కాకూడదు.
మన బోధ దేవుని వాక్యానికి సంబంధించినది, దేవునికి సంబంధించినది, దైవోపదేశమై ఉండాలి. ఒకడు బోధిస్తే ఎలా బోధించాలంట? దైవోక్తులు బోధించినట్టు బోధించాలి. దేవుడు ఏం చెప్పాడో అది కరెక్ట్గా వారికి తెలియపరచాలి. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం, ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యం మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి కనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. దేవుని గూర్చిన వర్తమాన వాక్యాన్ని దైవజనులు చెప్పాలి. విన్నటువంటి వారు అది మనుషుల మాటలు, మనుషుల వాక్యమని ఎంచక అది నిజమే దేవుడు చెప్పాడు అని దేవుని వాక్యమని దాన్ని అంగీకరించాలి. తెస్సలోనికే పట్టణస్తులు ఆ రీతిగానే చేశారట. తెస్సలోనికే పట్టణస్తులు ఆ రీతిగా చేశారు కాబట్టి వారిలో కార్యసిద్ధి కలిగింది, వారిలో ఆ వాక్యం పనిచేసింది. కాబట్టి చెప్పేవాళ్ళేమో దేవుని మాటలే చెప్పాలి, వినేవాళ్ళు అది మనుషుల వాక్యమని మనుషుల మాటలని అనుకోకుండా నిజమే ఇది దేవుడే మాతో మాట్లాడాడు, ఇది దేవుని వాక్యమని మనం ఎంచాలి. అలాగా దేవుని యొక్క వాక్యం మనం అంగీకరించినప్పుడు అది మన జీవితాల్లో పనిచేస్తుంది పనిచేస్తుంది. కాబట్టి ప్రభు అంటారు, నీవు మందిరావరణానికి వెళ్ళి అక్కడికి వచ్చే యూదా పట్టణస్తులకి నేను చెప్పే మాటలు ఏది, నేను చెప్పే మాటలన్నిటిలో ఏది కూడా, నేను నీకు ఆజ్ఞాపించే మాటలన్నిటిలో దేనిని కూడా నువ్వు విడువక అన్ని విషయాలు చెప్పాలి, అన్ని విషయాలు చెప్పాలి. మూడో వచనం, వారి దుర్మార్గమును బట్టి వారికి చేయదలసిన కీడును చేయక నేను సంతాపడినట్లుగా వారు ఆలకించి తమ దుర్మార్గతను దుర్మార్గం విడుచుదురేమో అంటున్నారు. ప్రజలు ప్రభు మాట విని చెడు నడవడిత దుర్మార్గతను పాపాన్ని విడిచిపెట్టి మార్పు చెందుతారు. కాబట్టి వాళ్ళ దుర్మార్గతను బట్టి నేను కీడు చేయాలనుకున్నాను. అయితే వారు సంతాపపడితే, వారు ఆలకించి వారు మార్పు చెందితే నేను కీడు చేయకుండా సంతాపపడతాను. కాబట్టి వారితో ఈ మాట చెప్పు, వారితో ఈ మాటలు చెప్పు అని చెప్పారు. నాలుగైదు వచనాలు చూస్తే, నీవు వారితో ఈ మాట చెప్పవలను, యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా మాటలు విని నేను మీకు నియమించిన ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకునుడనియు, నేను పెందలకడ లేచి పంపుచున్న నా సేవకులకు ప్రవక్తల మాటలు అంగీకరించుడనియు నేను మీకు ఆజ్ఞేయగా వినకపోతిరి అన్నాడు. మీరు ఇలాగు చేసినందున నేడు నేను షిలోహుకు చేసినట్లు ఈ మందిరమునకు చేసేదను, ఈ పట్టణమును భూమి మీద ఉన్న సమస్త జనములకు శాపాస్పదముగా చేసేదను. వాళ్ళతో చెప్పు అన్నాడు. ఏం చెప్పమన్నాడు ఆయన? ఇదిగో పెందలకడే లేచి నా సేవకులకు ప్రవక్తల్ని మీ దగ్గరికి పంపాను. ఏమని చెప్పారు వాళ్ళు? నా మాటలు విని నేను మీకు నియమించిన ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకోండి అని చెప్తూ వచ్చారు. ఆ ప్రవక్తల మాటలు మీరు అంగీకరించలేదు, మీరు వినకపోతిరి. యూదా జనాంగం ప్రభు మాటలు వినలేదు. మరి మన పరిస్థితి ఏంటి? దేవుని వాక్యం మనం వినకపోయినా, వినకపోవడం అంటే ఏంటి? దేవుడు చెప్పినట్లుగా చేయకపోవడం. మరి చూడండి, వాళ్ళు దేవుని మాట వినలేదు, అదెంతో విచారం. మరి వాళ్ళ వాళ్ళ దేవుని మాట వినలేదు కాబట్టి ఆయన ఏమంటున్నారు? మీరు నా మాటలు వినలేదు కాబట్టి షిలోహుకు చేసినట్టు ఈ మందిరాన్ని కూడా చేస్తాను అన్నారు. ఈ పట్టణాన్ని భూమి మీద ఉన్న సమస్త జనములకు శాపాస్పదంగా చేస్తానని ప్రభు చెబుతున్నాడు. షిలోహుకు షిలోహులో మందిరం ఉండేది, ప్రత్యక్ష గుడారం ఉండేది. అయితే ఏలీ కుమారుల దుర్మార్గత వల్ల, దేశ ప్రజల దుష్టత్వాన్ని బట్టి మందసాన్ని వారు మన్ వారు తీసుకెళ్లారు యుద్ధరంగంలోకి. దాన్ని బట్టి పరిస్థితులు మారిపోయాయి. ప్రభు షిలోహును విడిచిపెట్టేశాడు. ప్రభావం ఇశ్రాయేల్లో నుండి వెడలిపోయింది. షిలోహుకు నష్టం కలిగింది.
ఇశ్రాయేలీయులు యుద్ధంలో అపజయం పొంది మందసం పట్టబడడంలో షిలోహుకు నష్టం కలిగింది. కారణం ఇశ్రాయేలీయుల అపరాధం. ఇదిగో ఇశ్రాయేలీయులారా, షిలోహుకు నష్టం కలిగించాను కదా, ఆ రీతిగా ఈ మందిరానికి కూడా నష్టం కలుగుద్ది. ఈ విషయాన్ని చెప్పినప్పుడు వారు ఎలా స్పందించారో చూడండి, ఏడు నుంచి తొమ్మిది వచనాల వరకు. యిర్మీయా ఈ మాటలను యెహోవా మందిరంలో పలుకుచుండగా యాజకులు, ప్రవక్తలు, జనులందరూ వినరు విన్నారు. జనులందరికీ ప్రకటింపవలనని యెహోవా యిర్మీయాకు ఆజ్ఞాపించిన మాటలన్నిటిని అతడు పలికి చాలించిన తరువాత యాజకులను, ప్రవక్తలను, జనులందరూ అతను పట్టుకుని, నీవు మరణశిక్ష నొందక తప్పదు, యెహోవా నామమును బట్టి ఈ మందిరం షిలోహు వలె అగుననియు ఈ పట్టణం నివాసి లేక పాడైపోయిన నీవేళ ప్రకటించున్నావు అనుచు ప్రజలందరూ యెహోవా మందిరంలో యిర్మీయా యొద్దకు కూడి వచ్చారు. యిర్మీయా మాటలు చెబుతా ఉన్నాడు. యాజకులు, ప్రవక్తలు, జనులు విన్నారు. యిర్మీయా కూడా జనులందరికీ ప్రకటించాలనేటువంటి ప్రకటించాలని చెప్పినటువంటి యెహోవా మాటలను, యిర్మీయాకు ఆజ్ఞాపించిన మాటలన్నిటినీ పలికాడంట. దేవుడు చెప్పిన ప్రతి మాట విడవక ఆ మాటలన్నిటినీ అతడు పలికి చాలించాడు. తర్వాత యాజకులు, ప్రవక్తలు, జనులందరూ కూడా అతన్ని పట్టుకొని, నీవు మరణశిక్ష పొందక తప్పదు. ఏంటి? యెహోవా మందిరం, ఈ మందిరానికి షిలోహు వలె ఎలా జరిగి షిలోహుకి ఎలా జరిగిందో అలా జరుగుద్దంటావా? ఈ పట్టణము నివాసులు లేక పాడైపోద్దని చెప్తావా? నీవెందుకు ఇలా చెబుతున్నావు అంటూ ప్రజలందరూ మందిరంలో ఉన్నటువంటి యిర్మీయా యొద్దకు కూడి వచ్చారు. యిర్మీయాను చంప ప్రయత్నించారు. యిర్మీయా యేసుక్రీస్తుకు దృష్టాంతం. యేసుక్రీస్తు వారు కూడా అనేకసార్లు ఆయన్ని, యేసుక్రీస్తు వారిని చంప ప్రయత్నించారు చంప ప్రయత్నించారు. మరి సువార్త ప్రకటించేటప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని మనం వినిపింపచేసేటప్పుడు మనకు కూడా ఇలాంటి అనుభవాలు ఎదురవుతాయి. అలా జరగవచ్చు, జరగకపోవచ్చు. కాబట్టి యిర్మీయా ఈ మాటలు చెప్పినప్పుడు వారందరూ కూడా దగ్గరకు కూడి వచ్చారంట. ఎందుకు? యిర్మీయాని చంపాలని.
అయితే దేవుడు సహాయం చేశాడు. పదవ పదవ వచనం నుంచి పదహారవ వచనం వరకు మనం చూస్తే యిర్మీయాకు మరణం విధించ విధించాలన్నారు, కానీ నిరపరాధిగా ఎంచారు. ఒకసారి చూద్దాం, చదువుదాం. పదవ వచనం నుంచి, యూదా అధిపతులు ఈ సంగతి విని రాజనగర్లో నుండి యెహోవా మందిరమునకు వచ్చి యెహోవా మందిరపు క్రొత్త గవిని ద్వారమున కూర్చుండగా యాజకులను ప్రవక్తలను అధిపతులతోనూ సమస్త ప్రజలతోనూ ఇలాగనిరి, మీరు చెవులారా వినుచున్న ప్రకారం ఈ మనుషుడు ఈ పట్టణమునకు విరోధముగా ప్రవచించున్నాడు, కనుక ఇతడు మరణమునకు పాత్రుడు అన్నారు. అధిపతులు యూదాధిపతుల సంగతి విని రాజనగరంలో నుండి మహేంద్ర మందిరానికి వచ్చి ఆ మందిరపు ద్వారం దగ్గర కూర్చున్నారు. యాజకులు ప్రవక్తలు అధిపతులతోనూ సమస్త ప్రజలతోనూ చెప్పారు, మీరు చెవులారా విని ఉన్న ప్రకారం ఈ మనుషుడు ఈ పట్టణానికి విరోధంగా ప్రకటిస్తున్నాడు, కాబట్టి ఇతడు మరణమునకు పాత్రుడు అన్నారు. అప్పుడు యిర్మీయా అధిపతులందరితో ఏమన్నాడు చూడండి, పన్నెండవ వచనం. అప్పుడు యిర్మీయా అధిపతులందరితోనూ జనులందరితోనూ ఈ మాట చెప్పాను, ఈ మందిరమునకు విరోధముగాను ఈ పట్టణమునకు విరోధముగాను మీరు వినిన మాటలన్నిటినీ ప్రకటించుటకు యెహోవాయే నన్ను పంపి ఉన్నాడు. ఈ మందిరానికి విరోధంగా కానీ ఈ పట్టణానికి విరోధంగా కానీ మీరు విన్న మాటలన్నీ కూడా నా మాటలు కాదు, ఈ మాటలను ప్రకటించుమని దేవుడే నన్ను పంపాడు. కాబట్టి యెహోవా మీకు చేస్తానని తను చెప్పిన కీడును గూర్చి ఆయన సంతాపడినట్లు మీరు మీ మార్గాలను మీ క్రియలను చక్కపరుచుకొని మీ దేవుడైన యెహోవా మాట వినుడి. ఇదిగో నేను మీ వశంలో ఉన్నాను, మీ దృష్టికి ఏది మంచిదో ఏది యుక్తమైనదో అదే నాకు చేయండి అన్నాడు. అరే అబ్బాయిలు, నేను చెప్పే మాటలు నావి కాదు, దేవుడే చెప్పమని చెప్పి పంపించాడు, ఆయన చెప్పిన మాటలు ఇవి. కాబట్టి మీ నడతను, మీ ప్రవర్తనను, మీ క్రియలను చక్కపరుచుకోండి, మీ మార్గాలను చక్కపరుచుకోండి, దేవుని మాట వినండి. ఒకవేళ మీరు ఆయన మాట వింటే ఆయన సంతాపపడతాడు, చేస్తానని కీడు చేయకుండా మానేస్తాడు. నేను ఈ మాటలు చెప్పినందుకు మీకు బాధగా కల ఉండొచ్చు, అయితే నేను మీ వశంలోనే ఉన్నాను. మీ దృష్టికి ఏది మంచిదో ఏది యుక్తమైనదో అదే నాకు చేయండి అన్నాడు. యిర్మీయా మరణానికి సిద్ధపడ్డానికి మరణానికి సిద్ధపడ్డాడు. ప్రజ ప్రభువుని గురించిన మాటలు ప్రకటిస్తూ, ఒకవేళ చంపేయాలనుకుంటే మీ వశంలోనే ఉన్నాను, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని తను తాను మరణానికి అప్పగించుకోవడానికి ఇష్టపడుతున్నాడు.
అందుకే వాక్యంలో మనం చదువుతాం, నిన్ను బట్టి మేము దినమెల్లా వధింపబడుచున్నాము, వధకు సిద్ధమైన గొర్రెలమని ఎంచబడుచున్నాము అంటారు. అపొస్తలుల కార్యములో అపొస్తలులైనటువంటి వారు ఆ రీతిగా దేవుని యొక్క సువార్తను చాటారు. యిర్మీయా యొక్క నిర్దోషత్వం అన్నమాట. ఇక్కడ చూస్తే ప్రజలు యిర్మీయాను నిర్దోషిగా ఎంచారు. చూడండి పదిహేను పదహారు వచనాలు. అయితే మీకు చెవులారా ఈ మాట నెట్టి చెప్పుటకు నిజముగా యెహోవా మీ వద్దకు నన్ను పంపి ఉన్నాడు కనుక మీరు నన్ను చంపిన ఎడల మీరు మీ మీదకి, ఈ పట్టణం మీదకి, దాని నివాసుల మీదకి నిరపరాధ రక్త దోషము తెప్పించుదురని నిస్సందేహంగా తెలుసుకోండి అన్నాడు. ఈ మాటలు నావి కాదబ్బా, దేవుడే చెప్పమని చెప్పి పంపాడు. నేను మీ వద్దకు వచ్చి చెప్తున్నాను. కాబట్టి మీరు నన్ను చంపేశారనుకో, ఒక నిర్దోషిని చంపారు అనేటువంటి ఆ యొక్క దోషం మీ మీద, మీ కుటుంబాల మీద, మీ పట్టణం మీద, దాని నివాసుల మీద మీరు తెప్పిస్తారు అని నిస్సందేహంగా తెలుసుకోండి అని ఖచ్చితంగా దేవుని మాటలు చెప్పాడు. కాబట్టి అధిపతులు జనులందరూ కూడా యాజకులతో ప్రవక్తలతో ఏమన్నారంటే, ఈ మనుష్యుడు మన దేవుడైన యెహోవా నామం బట్టి మనకి ఈ సమాచారం ప్రకటించున్నాడు గనుక ఇతడు మరణమునకు పాత్రుడు కాదు అన్నారు జనులు. అధిపతులు జనులందరూ ఏమన్నారు? యాజకులు ప్రవక్తలతో ఈ మనుష్యుడు మరణమునకు పాత్రుడు కాడు అని పలికారు. యిర్మీయాను నిర్దోషించారు. ఇతడు నిస్సందేహంగా దేవుని మాటలే ప్రకటిస్తున్నాడు. నిజముగానే దేవుడు ఇతన్ని పంపాడు. ఆయన నామం బట్టి ప్రకటన చేస్తున్నాడు. కాబట్టి ఇతను చంపడం చంపొద్దు, అతను మరణానికి పాత్రుడు కాడు అన్నారు అధిపతులు జనులందరూ. ప్రజలు యిర్మీయా నిర్దోషిగా ఎంచారు. మనల్ని కూడా వెంటనే గ్రహించకపోయినా తర్వాత అన్న వాళ్ళు ఏం చేస్తారు? గ్రహిస్తారు. తర్వాత అన్న వాళ్ళు గ్రహిస్తారు. మొదట గ్రహించకపోవచ్చు, తర్వాత అన్నవారు గ్రహిస్తారు. కాబట్టి యిర్మీయా నిర్దోషి అని ఎంచారు. ఇంకా పదిహేడవ వచనం నుంచి మనం చూస్తే యూదా పెద్దలు ఒక సలహా ఇచ్చారు. పదిహేడవ వచనం నుంచి, మరియు దేశమందలి పెద్దలలో కొందరు లేచి సమాజముగా కూడిన జనులతో ఈ మాటలు చెప్పారు. కొంతమంది పెద్దలు, కొన్ని మాటలు చెప్పారు. ఏమనంటే, గతంలో హిజ్కియా రాజు దినాల్లో మోరస్తీయుడైనటువంటి మేక దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ వచ్చాడు. అతడు యూదా జనులందరితో ఏమన్నాడు? సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, చేను దున్నినప్పుడు, చేను దున్నబడినప్పుడు ఎలాగైతే ఉంటుందో మిమ్మును బట్టి సీయోను కూడా దున్నబడద్ది, యెరూషలేమేమో రాళ్ల కుప్ప అవుద్ది, మందిరమన్న పర్వతము అరణ్యంలో ఉన్నత స్థలాల్లాగా అయిపోద్ది అని చెప్పాడు. అలా పలికినందువల్ల మేకాను యూదారాజు అని హిజ్కియా అయినా యూదా జనుల్లో మరి ఎవరైనా అతను చంపారా? యెహోవా వారికి కీడు చేసేదనని తాను చెప్పిన కీడును చేయక సంతాపపడినట్లుగా రాజు యెహోవా యందు భయభక్తులు కలిగి యెహోవా దయను వేడుకున్నాడు కదా. ఇప్పుడు మనం కూడా ఇలాంటి కార్యం చేసామనుకో, మన ఎడల దేవుని మన మీదకి గొప్ప కీడు మనం తెచ్చుకుంటాం అని చెప్పారు. మళ్ళీ ఏం చెప్పారంటే, కిర్యత్యీము వాడైన షెమయా కుమారుడగు ఉరియాను ఉరియా అని ఒకడు యెహోవా నామమును బట్టి ప్రవచించున్నాడు. అతడు యిర్మీయా చెప్పిన మాటల రీతిగానే ఈ పట్టణానికి విరోధంగా, ఈ దేశానికి విరోధంగా ప్రకటించాడు. మరి రాజు అయిన యెహోయాకీము అతని శూరులందరూ ప్రధానులందరూ అతని మాటలు విని వినిన మీదట రాజు అతన్ని చంపచూచుండగా ఉరియా దాన్ని తెలుసుకుని భయపడి పారిపోయి ఐగుప్తుకు వెళ్ళాడు. అప్పుడు రాజు అయిన యెహోయాకీము ఎలియాతననే అతన్ని అతనితో కూడా కొందరిని ఐగుప్తుకు పంపాడు. వారు ఐగుప్తులో నుండి ఉరియాను తీసుకొచ్చి రాజు అయిన యెహోయాకీము వద్ద చేర్చగా ఇతడు ఖడ్గముతో అతన్ని చంపి సామాన్య జనుల సమాధులు అతని కళేబరమును వేయించాడు. జాగ్రత్త, ఏం చేస్తున్నారు చూసుకోండి అని యిర్మీయాకు యిర్మీయా పక్షంగా అహీకాము, షాఫాను కుమారుడైనటువంటి అహీకాము యిర్మీయాకు తోడుగా ఉన్నందున అతని చంపుటకు వారు జనుల చేతికి అతన్ని అప్పగించలేదు. మనం బ్రతికినా చంపబడినా ప్రభు కొరకేనండి. పాపంలో నుండి చచ్చిపోకూడదు. మనం పాపంలో నుండి చచ్చిపోకూడదు. బ్రతికినా చనిపోయిన ప్రభు కోసం బ్రతకాలి. అహీకాము కుమారు అహీకాము యిర్మీయాకు చంపకుండా తోడే ఉన్నాడు. ఇక్కడ ఒక అతను దేవుని సేవకుడికి సహాయం చేస్తున్నాడు. అకుల ప్రిస్కిల్లా అనేవాళ్ళు పౌలు కొరకు ప్రాణాన్ని పెట్టడానికి సిద్ధపడ్డారు. చూడండి, వారు ఎంత ఎంతగా ప్రభుని ప్రేమిస్తున్నారో చూడండి. ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధపడ్డారంటే అయినా సరే ప్రభు మనకు తోడై ఉండేవాడు. మనుషులు మనం నమ్మకూడదు, అయితే ప్రభువు విడిచిపెట్టేవాడు కాదు. దేవుడు అతనికి అహీకామును, అతని కుమారుడు గెదల్యాను కూడా యిర్మీయాకు సహకారులుగా దేవుడు ఇచ్చాడు. మనము మన కుటుంబాలు ప్రభు పనిచేసే వారికి సహకారులుగా ఉండాలి, సహకారులుగా ఉండాలి. మనం, మన పిల్లలు, మన కుటుంబం దైవజనులకు, సువార్థికులకు, దేవుని పని చేసేవారికి సహకారులుగా ఉండాలి. మరి మనం సహకారులుగా ఉంటున్నామా లేదా అనే విషయాన్ని పరీక్షించుకోవాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపు దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.